సమయించిన నా ఆత్మీయ తల్లి తండ్రికి వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. మరి నా సాక్ష్యం ఏమిటిదంటే, మా తా ఇద్దరు ఇద్దరు అన్న తమ్ముళ్ళ ఒకరికి ముగ్గురు కూతుర్లే, మరి మాకు కూడా కూతుర్లే. జనాలు అనుకునేవాళ్ళు మరి రెండింట్లో కూతుర్లే ఉన్నారు కదా, మరి ఈడ మగ పిల్లలది ఇది లేదా, అయ్యో అందరూ ఎవరు ఇదే. మరి పోయినసారి మరి నాకు దేవుడు గొప్ప అద్భుత కార్యం చేసిండు నా పట్ల. మరి నేను అనుకున్నాను, మరి ఇంత పెద్దగా అంటారు కదా, మరి ఇప్పుడు ఎందుకు పిల్లలు అనుకున్నా. అనుకున్న తర్వాత నేను అనుకు తెల్లారి సండే సండే రోజు అనుకున్నా, తెల్లారి మరి హాస్పిటల్ పోతే వస్తుంది, ఇప్పుడు ఎందుకు పిల్లలు ఇంత పెద్దగా అయింది కదా పిల్ల అనుకున్నా. అదేవిధంగా చర్చికి పోయి వచ్చిన రాత్రి మూడు అవుతుంది. మరి నాకు దేవుడు నాతో మాట్లాడుతుండు, అన్న అక్క మరి నా పక్కలో ఉన్నారు, దేవుడు నాకు ఇట్లా చేతులు పట్టి ఇట్లా ఆదుకున్నాడు నాకు. మరి అదుకొని అంటుండు, నీ కుమారుడు ఇస్తున్నా నేను, నేను ఎప్పుడు కూడా నీవు చేతితోని పాడు చేసుకోరాదు అని నాతో దేవుడు మాట్లాడుతుండు. మరి దేవుడు కుమారుడు ఇస్తున్నా కానీ నీకు మళ్ళా మా చర్చిలో మరి బబ్లు గీత ఉన్నారు కదా, మరి నీ కుమారునికి వాళ్ళకి ఇచ్చేయాలి అని మాట్లాడుతుండు. నేను అనుకుంటున్నా వాళ్ళకు ఉన్నారు కదా ఇద్దరు పిల్లలు, మరి ఒక కొడుకు ఒక కూతుర్లు ఇచ్చిండ్రు కదా, వాళ్ళకి ఎందుకు అంటున్నా. నేను ఏం చెప్తానో అదే ఈరోజు నాకు దేవుడు మాట్లాడుతుండు. మరి అదే విధంగా రెండు రోజులు సేమ్ దర్శనం వచ్చింది నాకు, ఇదే నీ కుమారుడు ఏమవుతున్నా నేను అంట. మళ్ళీ నీకు నేను గట్టిగా విశ్వాసంతో మరి ఇంత దేవుడే చెప్పిండు కదా అంటే నేను విశ్వాసంతో ఉన్నా. మరి నాకు ఎలాంటి తొమ్మిది నెల మరి తన రెక్కెల చాటు మరి నాకు నన్ను నా కుమారునికి మరి భద్రపరిచాడు. మరి నా కుటుంబంలో ఇప్పుడు ఎనిమిదో సంవత్సరాలు అవుతుంది నేను మందిరంకి వెళ్ళబట్టి, మరి ఇప్పుడు దాకా నాకు ఎప్పుడు కూడా నా తండ్రి నాకు చెయ్యడవలేడు. మరి మరణం దాకా కూడా పోయి వచ్చినా కానీ నాకు ఎలాంటి కీడు రానియలేడు నా తండ్రి నా యేసయ్య. మరి నా కుటుంబం చుట్టూ మరి నా చుట్టూ కంచి వేసిండు, మరి మంచి ఆరోగ్యంతో ఉంచాడు. ఇప్పుడు ఇచ్చిన కుమారుని కూడా మరి ఎలాంటి అనారోగ్యం లేనట్లు మరి మంచి ఆరోగ్యంతో ఉంచిండు. మరి మళ్ళొక సాక్ష్యం ఏమిటిదంటే, మరి మా బావగారికి మొన్న ఇప్పుడు ఎన్ని తొమ్మిది నెలల ఆపరేషన్ జరిగింది. ఏడ పోయినా కూడా అపెండిక్స్ ఉన్నదని చెప్పలేరు చెప్పలేరు ఈడ కూడా జయరాదులు కూడా చెప్పలేరు. ఎనిమిది రోజులు పట్టు పట్టుకొని తిరిగిండ్రు. తిరగగానే బీదరకు తీసుకుపోండి అని చెప్పిన నేనే మా ఆడవిళ్ళకు తీసుకుపోయిండ్రు. తీసుకుపోతే ఆడ పోగానే సడన్గా నీ అపెండిక్స్ ఉన్నదమ్మా, సీరియస్ ఉన్నారు, ఇప్పుడు ఆపున ఆపరేషన్ చేయకుంటే మరి బతుకుడు కష్టం అని చెప్పిండ్రు. చెప్పంగానే మరి అన్న కూడా ఫోన్ చేసిండ్రు.
అలానే మరి నేను అనుకున్నా, తండ్రి నా కుటుంబంలో ఇప్పుడు దాకా ఎలాంటి కీడి జరగలేదు, నీవు ఉన్నావు కదా నా పట్ల, మరి జరగదా తండ్రి, ఉన్నకే ఇద్దరు ఉన్నారు, మరి ఎప్పుడు కూడా వాళ్ళకి ఏడిపియరా తండ్రి అంటే నేను దేవునికి మొరపెట్టిన. మరి దేవుడు నా మొర ఆలకించిండు. ఆలకించి మరి ఆపరేషన్ జరిగింది. మళ్ళీ ఏమన్నారంటే మరి ఇంకొకసారి ఆపరేషన్ కావాలేమో అన్నారు. నేను అనుకున్నా, తండ్రి ఎలాంటిది ఆపరేషన్ జరగనట్ల ప్రభా స్వస్థపరచు తండ్రి, మనమైతే ఇట్లా ఉన్నాము, నీదే మాకు ఆధారం, నీదే మా బలం అనుకున్నా. మరి అదేవిధంగా మరి మళ్ళీ ఒకసారి తిరిగి పోయిండ్రు. డాక్టర్ అన్నారు ఏ ఆపరేషన్ లేదు ఏం లేదు అన్నారు. మరి నా దేవుని కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను. మరి నా మా బావ కూడా మంచి ఆరోగ్యం ఇచ్చిండు. మరి నిన్న నలుగురిలో సాక్ష్యం పంచుకోవాలంటే అనుకున్నాను. మరి నాకు భయం వేసి నేను మందిరంలో మళ్ళీ చెప్ చెప్పలేకపోయాను. అందుకే ఈ సాక్ష్యము. దేవుడు.